Hello అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు అందరూ ఎదురు చూస్తున్న వీడియో అండి. చాలామందికి మన వీడియోలో పెట్టే కలర్స్ మాకు మా సారీకి కరెక్ట్ కలర్ దొరకట్లేదండి, ఈ కలర్ కావాలి, ఆ కలర్ కావాలి, కామెంట్ బాక్స్లో కూడా నాకు రెడ్ బ్లౌజ్ కావాలి, బ్లూ బ్లౌజ్ కావాలని ఇలా పెడుతున్నారు. సో వారందరి కోసం రిక్వెస్ట్ మేరకు కస్టమైజ్డ్ వీడియో అండి. ఈ వీడియోలో కొన్ని డిజైన్స్ చూపిస్తాను. కస్టమైజ్డ్ కాబట్టి అన్ని కలర్స్ చూపించలేను, కొన్ని షాంపిల్ పర్పస్ చూపిస్తాను. ఒక డిజైన్ చూపిస్తాను, ఆ డిజైన్ కాస్ట్ నేను చెప్తాను. ప్రతి వీడియోలో నేను కాస్ట్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. ఇన్ కేస్ మీరు నేను చెప్పే కాస్ట్ వచ్చి మీటర్ కాస్ట్, పాటూరి పట్టు మీటర్ క్లాత్కి ఎంత పడుతుందో ఆ కాస్ట్ అండి. ఒకవేళ మీకు ఎక్కువ క్లాత్ కావాలంటే మాత్రం ఎక్స్ట్రా అమౌంట్ చెల్లించాల్సి ఉంటుంది. చాలా బాగుంటుంది మగ్గం వర్క్ కలెక్షన్. అలాగే మీ మెజర్మెంట్స్ కూడా చెప్తే మేము ఆ విధంగా కూడా మగ్గం వర్క్ వేసిస్తామండి. చాలామంది నెక్ డీప్ మామూలుగా మనం వీడియోలో పెట్టేది టెన్ టు లెవెన్ మధ్యలో ఉంటుంది కదా, కొంతమంది అంత డీప్ వేరు, ఎనిమిది తొమ్మిది, కొంతమంది అయితే పన్నెండు, ఇలా హెవీ డీప్ కూడా వేస్తారు. సో వాళ్ళందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా కూడా కస్టమైజేషన్ కోసం ఎదురు చూస్తుంటే ఈ వీడియో అనేది ఫార్వర్డ్ చేయండి. అలాగే మా పిల్లల టైం అనేది చెప్తారండి. ఇప్పుడు ఫస్ట్ హండ్రెడ్ ఆర్డర్స్కి ఒక టైం చెప్తాము, తర్వాత వచ్చే హండ్రెడ్ ఆర్డర్స్కి ఒక టైం చెప్తాం. మీకు టైము ఓకే అనుకుంటే మాత్రమే అమౌంట్ అనేది పే చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు ఆర్డర్ అనేది డిస్పాచ్ అయ్యాక ట్రాకింగ్ ఐడి అనేది ప్రొవైడ్ చేస్తామండి. ఒకటి నుంచి ఐదు బ్లౌజుల వరకు కేవలం అరవై రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా అరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తాము. లేదు మేము షాప్కి వస్తామని అంటే హ్యాపీగా రావచ్చండి. షాప్కి వచ్చే వాళ్ళు మాత్రం శారీస్ తీసుకురావడం మర్చిపోకండి. ఎందుకంటే ఎలాగో షాప్కి వస్తున్నారు కదా మేడం, మంచిగా శారీస్ తీసుకొచ్చి బ్లౌజ్ మీకు దానికి మ్యాచ్ అయ్యే పాటలు పట్టు తీసుకొస్తే దానిపైన మేము వర్క్ వేసి ఇస్తాము. అలాగే స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మన దగ్గర మాస్టర్స్ ఉన్నారు స్టిచ్చింగ్ కోసము. మీకు స్టిచ్చింగ్ కావాలన్నా చేసి పంపిస్తాము. బెటర్ చాయిస్ ఏంటి అని అంటే మగ్గం వర్క్ ఎక్కడ వేయించుకుంటే అక్కడ స్టిచ్ చేయించుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఆ డిజైన్ అనేది అలవాటు అయిపోతుంటుంది కాబట్టి. అలాగే ఏదైనా చిన్న స్టిచ్చింగ్లో ఏదైనా పూస విరిగినా ఏదైనా చేసినా కూడా మా దగ్గరే మగ్గం వర్కర్స్ ఉంటారు కాబట్టి మంచి హ్యాపీగా రిపేర్ చేసి పంపిస్తాము. అలాగే మంచి ఫిట్టింగ్తో ఉంటుందండి. మన దగ్గర స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు చాలామంది మంచి రివ్యూ ఇచ్చారు. సో ఫస్ట్ వచ్చి ఇదండి, అందరు అసలు ఎంతమంది అడుగుతున్నారో ఈ డిజైన్, మోనాలిసా బీడ్స్ అండి.
మీ మీ మెజర్మెంట్స్ ఇలా ఉంటే ఇలా స్టిచ్ చేసి పెట్టి మెజర్మెంట్స్ వైజ్గా మీకు కుట్టిపిస్తాము. ఫస్ట్ బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుందండి. మే ఈ మేడం శారీ వచ్చి మనకి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ కాబట్టి ఇక్కడ చెల్ల వరకు మనమే గ్రీన్ కలర్ ఇచ్చాము. ఇందాక చూసిన మీరు మోనాలిసా బీడ్స్ మన ఛానల్లో సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఇవ్వమన్నా ఇస్తాం, లేదా మీ శారీ కలర్ పెట్టమన్నా కూడా పెడతాము. సెల్ఫ్ కలర్ ఇస్తే ఏంటంటే చాలా వాటికి మ్యాచ్ అవుతుంది. ఇలా పెడితే గ్రీన్ శారీ కట్టుకోవచ్చు అంతే. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. ఇది జస్ట్ మెజర్మెంట్స్ అండి, స్కిప్ చేసేయండి, అవాయిడ్ చేసేయండి. అండ్ హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుందండి. మీరు షార్ట్ హ్యాండ్ పెట్టుకున్నా పర్లేదండి, ఎల్బో హ్యాండ్స్ వరకు మేమైతే బూటీస్ ఇస్తాము. మీరు టెన్ ఇంచెస్ వరకు బూటీస్ ఇస్తాము. మీరు షార్ట్ హ్యాండ్ ప్రిఫర్ చేసినా బాగానే ఉంటుంది. మనకి హ్యాండ్ ఈ విధంగా వస్తుందండి. మోనాలిసా బీడ్స్ చాలా బాగుంటుంది, ఈ విధంగా ఉంటుంది. అండ్ మంచి క్వాలిటీ మెటీరియల్ మెటీరియల్ యూజ్ చేసామండి. అండ్ ఇలా కట్ వర్క్ వస్తుందండి, మీరు గమనించారో లేదో మంచి కట్ వర్క్ ఉంటుంది. చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కూడా ఈ డిజైన్కి. కస్టమైజేషన్ పెట్టమని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సో ప్రజెంట్ అనేవి ఒక హండ్రెడ్ ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటామండి మోనాలిసా బీడ్స్లో. ఎందుకంటే వర్కర్స్ అనేది సంక్రాంతి తర్వాత ఊరు వెళ్తున్నారు, సో దానికోసం చెప్తున్నాను. ఇది ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇదే మీకు స్టిచ్, ఇంకా కొంతమంది మీరు అంటే కొత్త వాళ్ళు చాలామంది సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, స్టిచ్ చేసే పంపిస్తారా, వర్క్ చేసి పంపించరా అండి. మన దగ్గర మెయిన్ వర్క్ వేసిన బ్లౌజులు ఎక్కువ డిస్పాచ్ అవుతున్నాయండి. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే స్టిచ్ చేసి పంపించమంటున్నారు. వాళ్ళకు వాళ్ళ మెజర్మెంట్ రకంగా స్టిచ్ చేసి పంపిస్తాం. స్టిచ్చింగ్ ఛార్జెస్ వచ్చి మగ్గం వర్క్కు ఫైవ్ హండ్రెడ్, అలాగే కంప్యూటర్ వర్క్కు ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి. లైనింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇప్పుడు ఈ పింక్ కలర్ కదా, మీకు నచ్చిన కలర్లో నచ్చిన కలర్ కాంబినేషన్లో వేసిస్తాము. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ ఇందులో చూడండి గ్రీన్ కలర్ వేరియేషన్ కోసం నేను చూపిస్తున్నాను. ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి ఇక్కడ సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఇచ్చాము. మీకు నచ్చిన కలర్లో వేసిస్తామండి. ఎల్లో కలర్ చూడండి, వైలెట్ కలర్, కలర్ మారిన కొద్దీ చాలా బాగుంటుంది. వైలెట్ పైన గ్రీన్ కలర్ కాంబినేషన్ వేసాము. ఈ విధంగా ఉంది. వితౌట్ స్టిచ్చింగ్ అయితే మీకు ఈ విధంగా అవుతుందండి. స్టిచ్డ్ కావాలంటే మార్నింగ్ ఫస్ట్ చూపెట్టాను కదా, ఆ విధంగా ఉంటుంది. మీరు షాప్కి వచ్చే వాళ్ళు మోనాలిసా బీడ్స్ అంటే మాకు అర్థమవుతుందండి.
అండ్ ఈ రోజు మాత్రమే, ఇవాళ ఈవినింగ్ వరకు మాత్రమే కస్టమైజేషన్ ఆర్డర్ తీసుకుంటామని, తర్వాత బంద్ చేస్తాము. ఎందుకంటే నేను కస్టమైజేషన్ ఆ వీడియో పెట్టినప్పుడు దాదాపు వెయ్యి నుంచి రెండు వేల ఆర్డర్స్ వస్తున్నాయి. వాటి చేయడానికి ఖచ్చితంగా వన్ మంత్ టైం పడుతుంది. సో అమ్మ ఎక్కువ ఆర్డర్లు తీసుకోదలుచుకోలేదు. సో అందుకే ఈవినింగ్ వరకు స్టాప్ చేస్తున్నాము కస్టమైజేషన్. మీరు కావాలనుకుంటే మాత్రం ఇవాళ ఈవినింగ్ సిక్స్ వరకు మాత్రమే బుక్ చేసుకోండి. Navy blue and violet colour అండి. సేమ్ సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఇచ్చాము. మీకు ఏ థ్రెడ్ వర్క్ కావాలంటే ఆ థ్రెడ్ వర్క్ ఇస్తాము. అలాగే ఒక మేడం కామెంట్ చేశారు, నేను వేసే బ్లౌజ్ ఫ్రంట్ క్రాస్ కటింగ్ అండి, మీరు ప్రిన్సెస్ కట్ పెట్టుకోవాలని అనుకుంటే మాత్రం మాకు ఇన్ఫార్మ్ చేయండి, మీకు స్ట్రైట్ కట్లో వేసిస్తాము. ఫ్రంట్ అనేది స్ట్రైట్ కట్లో వేస్తే మీరు ప్రిన్సెస్ కట్ పెట్టుకోవచ్చు. మీటర్ క్లాత్ పైన వర్క్ అయితే మాత్రం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. మాకు క్లాత్ అనేది ఎక్స్ట్రా కావాలనుకుంటే మాత్రం కాస్ట్ అనేది మారుతుందండి. ఇది టూ హండ్రెడ్ ఫర్ మీటర్ కాబట్టి వన్ అండ్ హాఫ్ మీటర్ అంటే హండ్రెడ్ అనేది ఎక్స్ట్రా అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఈ డిజైన్ అండి. ఇది కూడా చాలా మంది నన్ను అడిగారు. బ్లాక్ పైన సిల్వర్ అని బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ విధంగా ఉంది బ్యాక్ని. ఇవి రెడీ ఉన్న పీసులు దాదాపు ఒక హండ్రెడ్ పీసులు ఉన్నాయండి. కావాలంటే బుక్ చేసుకోండి, లేదా మీకు కస్టమైజ్డ్ కావాలన్నా కూడా చేసిస్తాము. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇది కూడా అదే కదా.
ఇవాళ ఆల్రెడీ హండ్రెడ్ పీసులు ఉన్నాయి కాబట్టి ఇవి తొందరగా డిస్పాచ్ అవుతాయి. Sea blue, violet colour, Rama green, bottle green, orange colour, blue colour, parrot green colour, brown colour, crimson colour, orange colour and golden yellow colour, ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఇన్ని కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. లేదు మాకు మ్యాచ్ అయ్యే కలర్ లేదు మేడం అని అంటే కలర్ చెప్పినా కూడా మేము వేసిస్తామండి. కేవలం ఇప్పుడు ఏదే ఏ కాస్ట్ అయితే నేను వీడియోలో చెప్తానో షాప్లో కూడా అదే కాస్ట్ ఉంటుందండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇప్పుడు సిల్వర్ చూసారు కదా, అందులోనే గోల్డ్ బీడ్స్తో చేసామండి. కొన్ని శారీస్కి సిల్వర్ వస్తుంది బార్డర్, కొన్ని శారీస్కి గోల్డ్ వస్తుంది కాబట్టి సో అందరికి మ్యాచ్ అయ్యే ఉద్దేశంలో ఇది చేసాము. కలనీత బ్లూ షేడ్లో ఇదండి. నెక్ ఈ విధంగా ఉంది. Parrot green colour. ఇంకెక్కువ కాస్ట్లో కూడా కస్టమైజేషన్ ఉన్నాయండి, అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకండి వీడియో. కలెక్షన్ కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ మీరు షాప్కు రావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ మెన్షన్ చేస్తాను, లేదా Radha Collection సిద్దిపేట అని కొట్టినా కూడా మీకు లొకేషన్ అనేది వస్తుంది. Parrot green, Rama blue, pink colour, green colour, brown colour, magenta pink colour, red colour and yellow colour. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇదివరకు చెప్పినట్టు మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ ఈ కలర్ మీకు అవసరం లేదు ఇంకా వేరే కలర్ కావాలనుకుంటే కస్టమైజేషన్ కూడా ఇవ్వచ్చు. కేవలం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి మాత్రమే మెసేజ్ చేయండి. బ్లౌజుల కోసం మాత్రం కాల్స్ చేయకండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం మాత్రం కాల్ చేయండి. మేము కాల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. బట్ బ్లౌజ్ కలెక్షన్ కోసం మాత్రం ఓన్లీ వాట్సాప్ మాత్రమే యాక్సెప్ట్ చేయబడతాయి. ఇక్కడ ఒక నెట్ ఉంది చూడమ్మా, తీయండి కల్పన చదివిరా. రెడ్ రెడ్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చి చాలా మంది హెవీ కాస్ట్లో చేయండి మేడం అంటున్నారు. హెవీ కాస్ట్లో చూపిస్తాను. ఇది క్లాత్ వచ్చి మనకి హెవీ కాస్ట్ అని దాని త్రీ ఫిఫ్టీ ఫర్ మీటర్ ఉంది ఇది. దీనికి మనం హ్యాండ్ ఈ విధంగా ఉందండి, హ్యాండ్ ఇలా ఉంటుంది. అండ్ టోటల్ జర్దోసి వర్క్ వచ్చిందండి మనకి ఇక్కడ, మొత్తం జర్దోసి వర్క్ వచ్చింది టోటల్గా.
ఈ విధంగా ఉంది నెక్, హ్యాండ్ ఈ విధంగా ఉంది. ఇది కూడా కస్టమైజేషన్ ఉంది అండి, ఆప్షన్ ఉంది. అండ్ నెక్ వచ్చి మనకి ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. మీకు ఏ ఎంత డీప్ వేయమంటే అంత డీప్లో వేస్తామని, కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కాబట్టి ఎలా అయినా మేము చేసిస్తాము. అండ్ ఫ్రంట్ ప్రస్తుతానికి దీనికైతే ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ ఉంది. చాలా బాగుంది వర్క్. ఇక్కడ నెట్ ఉంటుంది ఇవే చూడు, నెట్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చి ఇది ఈ డిజైన్, ఈ డిజైన్ కూడా చాలా మంది నెట్ పైన వేయండి అన్నారు. చాలా బాగుంటుంది డిజైన్, ఇలా ఉంటుంది. అండ్ దీన్ని కూడా టోటల్ జర్దోసి వర్క్ వచ్చిందండి. ఇక్కడ టోటల్ జర్దోసి వర్క్ వచ్చింది, చెల్లా వర్క్, పర్ల్ వర్క్. మెటీరియల్ మాత్రం మంచి క్వాలిటీది యూజ్ చేస్తున్నాము. ఈ మేడం వచ్చి బ్యాక్ వచ్చి మనకి పాట్ షేప్ అన్నారు. మీరు రౌండ్ నెక్ కావాలన్నా వేస్తామండి, ఎంత ఏ మెజర్మెంట్లో కావాలన్నా వేస్తాము. అండ్ హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా ఒకవేళ మీరు నెట్ వద్దు మేడం దీనిపైన వేయండి అన్నా కూడా వేస్తాము. మీ చాయిస్ని బట్టి మేము ప్రిపేర్ చేస్తాము. ఇంకా అక్కడ కింద ఒక డిజైన్ ఉంటుంది చూడు, రాజుబాయి డిజైన్. ఇదన్నీ ఇంకొకటి ఉంటుందిరా, ఎయిట్ హండ్రెడ్ అది. అండ్ ఇది వచ్చి టింగల్ డిజైన్, ఇది వరకు మన ఛానల్లో చూసే ఉంటారు. ఇది కూడా ఇప్పుడు కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. మీకు నచ్చిన కొలతల్లో వేస్తామండి. చాలా బాగుంటుంది. తక్కువ కాస్ట్లో సింపుల్గా మంచి క్లాస్ బ్లౌజ్ కావాలంటే ఇది ప్రిఫర్ చేయొచ్చండి. దీని కాస్ట్ వచ్చి కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ హ్యాండ్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు. మీకు నచ్చిన కలర్లో వేసిస్తాం, అందుకే సింగిల్ కలర్ మాత్రమే చూపిస్తున్నాను. అండ్ ఈ డిజైన్ అండి, వైలెట్ కలర్లో ఈ డిజైన్ ఉంది. అవునండి, నేను నెక్ డీపు అదేం పెద్ద మెన్షన్ చేయట్లేదు, కస్టమైజేషన్ కాబట్టి మీకు నచ్చిన మెజర్మెంట్లో వేస్తానన్న ఉద్దేశంతో మెన్షన్ చేయట్లేదు. మీకు నచ్చిన కలర్లో వేసిస్తాము. బట్ టైం అయితే ఖచ్చితంగా అడగండి, ఎందుకంటే ఫస్ట్ హండ్రెడ్ ఆర్డర్స్ తొందరనే డిస్పాచ్ అవుతాయి. తర్వాత వచ్చే హండ్రెడ్ ఆర్డర్స్ మాత్రం fifteen days to twenty days time పడుతుంది. కాబట్టి మీకు ఓకే అనుకుంటేనే ఆర్డర్ ఇవ్వండి. షాప్కి వచ్చే వాళ్ళకు కూడా అదే ఉంటుందండి. నెక్ ఈ విధంగా ఉంటుంది. నెక్ డీప్ వచ్చి ఇది టెన్ టు లెవెన్ మధ్యలో ఉంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్, హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంది. దీని కాస్ట్ వచ్చి కేవలం నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా బాగుందండి వర్క్ మాత్రం, స్టిచ్ చేశాక కూడా మంచి ఉంది.
అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇది చాలా మందికి ఐడియా ఉన్న డిజైన్. ఇది కాస్ట్ వచ్చి మనకి కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది అండ్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది డిజైన్. ఇది కూడా మీకు నచ్చిన కలర్లో నచ్చిన కలర్ కాంబినేషన్లో వేసిస్తాము. నెక్స్ట్ ఎయిట్ హండ్రెడ్ డిజైన్లో మరొక మోడల్ అండి. ఈ విధంగా బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. ఇది మీకు కట్ వర్క్ కావాలంటే ఇప్పుడు స్ట్రైట్ లైన్ ఉంది కదండి, మీకు కట్ వర్క్ కావాలన్నా కూడా చేసిస్తాం సేమ్ కాస్ట్లో, కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, హ్యాండ్ ఇలా ఉంటుంది. ప్రస్తుతానికి దీనిలో రెడీ ఉన్న కలర్స్ మాత్రం black colour, chocolate brown, green colour, maroon colour, dark green colour and pink colour, yellow colour. And ఇంకొకటి వ్రతం డిజైన్ అండి. ఇది మనం రెండు కాస్ట్లో చేస్తున్నాం, ట్వెల్వ్ ఫిఫ్టీలో చేస్తున్నాం, ఫిఫ్టీన్ హండ్రెడ్లో చేస్తున్నాము. మనకి హ్యాండ్ ఈ విధంగా వస్తుందండి, చాలా బాగుంటుంది డిజైన్ ఇది. ఇది ఇదివరకు పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, రిసీవ్ అయిన వాళ్ళు కూడా మంచి రివ్యూ ఇచ్చారు. చాలా బాగుంది వ్రతం డిజైన్. మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ కాస్ట్, క్లాత్ క్వాలిటీని బట్టి twelve fifty and fifteen hundred ఉందండి. మీకు ఏ కాస్ట్లో చేయమన్నా కూడా ఆ కాస్ట్లో చేస్తాము. అండ్ బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ డిజైన్ అండి యూనిక్ డిజైన్, చాలా బాగుంది. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది నెట్ పైన. ఆ నెక్ కూడా మంచిగా ఉంటుంది. ఇదంతా నెట్ అండి, మనకి నెక్ చాలా బాగుంటుంది.
ఇది కూడా మనకి కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీకు ఏ డిజైన్ కావాలో స్క్రీన్ షాట్ తీయండి, ఏ కలర్ కావాలో మెన్షన్ చేయండి, అలాగే మీ మెజర్మెంట్స్ మెన్షన్ చేయండి. మా పిల్లలు మీకు ఈ ఈ రోజు వరకు మేము డిస్పాచ్ చేస్తామని ఒక చెప్తారు. మీకు ఓకే అనుకుంటే అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ డే టైం పడేలా, డేట్ అండ్ టైం పడేలా స్క్రీన్ షాట్ పంపించండి. అప్పుడు మీ ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుందండి. దయచేసి గమనించండి, జస్ట్ ఇప్పుడు ఈచ్ ఒక హండ్రెడ్ ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటున్నాం కాబట్టి వీలైనంత తొందర బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. షాప్కి వచ్చే వాళ్ళు కూడా కస్టమైజేషన్ ఈ రోజు మాత్రమే లాస్ట్ చేస్తున్నాం కనుక డైరెక్ట్ షాప్కి వచ్చే వాళ్ళు కూడా మీ శారీస్ తీసుకురావడం, అలాగే మ్యాచింగ్ బ్లౌజ్ తీసుకురావడం మర్చిపోకండి. స్టిచ్చింగ్ కావాల్సుకున్న వాళ్ళు కూడా లైనింగ్ తీసుకురావడం మర్చిపోకండి. Thank you so much.